హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఇంకో మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఎండు రొయ్యల gongura. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక కొంచెం కాదు, ఆ రోజు అయితే ఎక్కువే తినేస్తారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఇట్లా ఆనియన్స్ అయితే ఎక్కువే పడతాయి. ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగా అయితే గోంగూరని శుభ్రంగా కడుక్కొని ఇంకొక గిన్నెలో పెట్టుకొని ఉడికించుకోవాలి సపరేట్గా. అది ఉడుకుతూ ఉంటుంది. అంతలోకి ఆనియన్స్ కొంచెం టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. వీటిలోనే కొంచెం పసుపు ఉప్పు వేయడం వల్ల అయితే ఆనియన్స్ టమాటా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. వాటిలో గుజ్జు గుజ్జుగా మంచిగా అవుతుంది ఫస్ట్ ఇలా వేసుకోవడం వల్ల అయితే. ఏ కర్రీకైనా సరే ముందు ఇలా ఉప్పు కొంచెం పసుపు వేసుకోవడం వల్ల అయితే కూర అనేది తొందరగా మగ్గిపోతుంది అనమాట. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇలా ఆయిల్ అంతా ఇట్లా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే టేస్ట్కి సరిపడైతే కారం అయితే వేసుకోవాలి. gongura వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఉప్పు కారం అనేది. ఇది కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత అయితే రొయ్యలను అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఇలా అంతా క్లీన్ చేసుకున్న రొయ్యలను అయితే కూడా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇలానే కారం అవన్నీ వేసిన తర్వాత రొయ్యలు వేసుకుంటే వీటికి ఆ ఫ్లేవర్ అంతా పట్టి మంచిగా పట్టుకుంటుంది అనమాట. కారం ముందే వేయడం వల్ల అయితే కలర్ బాగుంటుంది కూరకి. దీంట్లో ఇమంతా మగ్గిపోవడానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్లోనే మొత్తం మగ్గిపోతుంది. అంతలోకైతే అది మగ్గుతూ ఉంటుంది కాబట్టి అంతలో ఈ gongura మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది మిక్సీకి వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి నా దగ్గర అయితే చిన్న రోలు ఉంది, దీంట్లోనే కొంచెమే కదా అని ఇట్లా దంచేసుకున్నాను. ఇలా మెదుపుకోవడం వల్ల కూడా కూరకి ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది రోట్లో దంచుకోవడం వల్ల. నేనైతే ఇలానే దంచేసుకున్నాను, చక్కగా మెదిగిపోయింది. కూర మగ్గేలోపు అయితే మనం ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు కూడా వేయొచ్చు, నేనైతే ఏమి వేయలేదు. ఇలా అంతా దంచుకుని అది పక్కగా పెట్టేసుకొని ఆ లోపు అయితే ఈ కూరని ఇలా చూసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది కదా. ఇదంతా కొంచెం దగ్గరికి పడిపోయినాక మనం దంచి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఇక కూరలో అంతా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా కూరలో చక్కగా కలిసిపోయేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత అయితే ఇంకా కొద్దిగా సేపు అయితే ఉడికించుకుంటే కూర మంచిగా మగ్గిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట ఎండు రొయ్యల gongura. ఆ కాంబినేషన్ అదిరిపోతుంది. ఇంకా ఇంకా కావాలి తినాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యల gongura అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thank you.